ఇది ఆ, చాలా కష్టమైన టైంలో, అసలు డేట్స్ లేని టైంలో, వేరే సినిమాలు చేస్తున్న టైంలో ఈ కథ వచ్చింది. కథ విన్న వెంటనే చాలా బాగుందన్న. బట్ ఫస్ట్ తమిళ్లో చేస్తారనుకున్నా. I thought it's a Tamil film, so తమిళ్లో ఏమో అనుకున్నా. బట్ లోకేష్ ఆ, ఏం చెప్పారంటే, ఇది ప్రొడ్యూసర్ గారు అక్బర్ గారు ఏం చెప్పారంటే, తమిళ్ తెలుగు చేస్తే ఎలా ఉంటుంది సార్? తమిళ్ తెలుగు చేస్తే డబ్బింగ్ చేయకుండా ఒరిజినల్స్గా చేద్దాం సార్ రెండు అన్నాం. సో దీనికి ఒక ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ చేయడం జరిగింది. అండ్ ప్రొడ్యూసర్స్ నిజంగా ఇంత మంచి ప్రొడ్యూసర్స్ నేను స్క్రిప్ట్కి వర్క్ చేయడం ప్రొడ్యూసర్స్ నేను ఎప్పటిదాకా చూడలేదు. అంటే ప్రతి ప్రతి రోజు జరుగుతున్న ప్రతి షూట్, ప్రతి షాట్కి ఏమేం కావాలి, ప్రతిదీ ప్రొడ్యూసర్ రూమ్లో కూడా with all details. So they were so, అంటే ఒక స్కూల్ యాన్యువల్ డే, ఒక ఇంట్లో పెళ్ళి, లేకపోతే ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు అందరూ కలిసి ఎలా చేసుకుంటే ఒక సినిమాని, అలా మ్, అక్బర్ గారు, the whole team, వీళ్ళందరూ కలిసి, అంటే ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ అండి. ఎయిట్ మంత్స్ తర్వాత షూట్ చేశాను ఇది. అండ్ టూ ఫిల్మ్స్ షూట్ చేశాను, ఒక షాట్ తెలుగు, ఒక షాట్ తమిళ్. ఎక్కడ కూడా ఓకే వైడ్ షాట్, మిడ్ షాట్లో మన తెలుగు డబ్ది పెట్టేద్దాంలే, లేకపోతే తమిళ్లో చేసింది పెట్టేద్దాం లేదు. లోకేష్ మామూలు వ్యక్తి కాదు. సో ప్రతి షాట్ చాలా డీటెయిల్డ్గా, ఎక్కడ స్క్రీన్ ప్లేకి, కథకి ఎక్కడ లాజిక్ మిస్ అవ్వకుండా చాలా ఇంటెన్స్గా, చాలా క్లియర్గా తీర్చి తీర్చిదిద్దిన సినిమా ఇది. It's very beautiful film. Yes, Kireeti చెప్పినట్టు చాలా ఆప్షన్స్ ఉన్నాయి థ్రిల్లర్స్కి. ఓటీటీ ఓపెన్ చేస్తే నేనే కొన్ని థ్రిల్లర్స్ చేసి ఉన్నాను ఓటీటీలోనే. సో కంపేర్ టు those ఈ థ్రిల్లర్ ఖచ్చితంగా సర్ప్రైజ్ చేస్తుంది. రీసెంట్లీ నేను రాజారవీంద్ర గారు ఆ, మహారాజా ఫిలిం చూడడం జరిగింది. అండ్ చూసిన తర్వాత మాకు టూ త్రీ డేస్ నిద్ర పట్టలేదు. ఇప్పుడు ఆ థాట్లోనే ఉన్నాం, అంత ఇంటెన్స్గా ఉంది ఫిలిం. సారీ, ఇక్కడ దాని కంపారిజన్ ఎందుకు చేస్తున్నా అంటే, ట్విస్ట్, టర్న్స్, స్క్రీన్ ప్లే ఆ సినిమాకి ప్రతి ఒక్కరూ చాలా బాగా చెప్పారు ఆ సినిమా గురించి. And very happy for the team. అలాగే ఈ సినిమాలో కూడా like the theme of the film is well written, the script is well written, the action is good. Actors, like specially I want to thank Shashank, Ravi Varma, Kireeti, because Telugu అనగానే ఓకే అన్నారు, బట్ తమిళ్ అనగానే భయ్యా భాష అన్నారు. బట్ నేర్చుకుంటాం భయ్యా, నిజంగా మాకు డైలాగ్స్ అన్ని ముందే ఇస్తే బాగుంటుంది అన్నారు. But Lokesh made sure that ముందే వాళ్ళకి డైలాగ్స్ పంపించి, ఆ, ప్రతి తమిళ్ డైలాగు వాళ్ళే చెప్పేలాగా, ప్రతి యాక్షన్ వాళ్ళే చేసేలాగా. And it was so good, Lokesh, thank you so much. And ఈ మధ్యలో ఏంటి భయ్యా అందరు చ- లైక్ చాలా మంది అడిగారు, ఇంకా చెన్నైలో సెటిల్ అయిపోయావా, చెన్నైలో సెటిల్ అయిపోయావా అని అడిగారు. ఎందుకంటే ఈ మధ్య చెన్నైలో తమిళ ఫిలిమ్స్ చేస్తున్నాను కాబట్టి చెన్నైలో సెటిల్ అయిపోయాను. ఆ, అక్బర్ సార్ నన్ను అక్కడే సెటిల్ అయ్యేలా చేస్తున్నట్టున్నారు. Because ఆయన ప్రొడక్షన్లో like it was like home. నిజంగా చాలా బాగా చూసుకున్నారు. Not not only మీ, అందరినీ. And production house already three films చేస్తున్నారు. All all the three films have done really good and అన్ని మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అండ్ సొసైటీకి ఏదో చెప్పాలనుకున్న ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం తీశారు. Congratulations sir, welcome to Telugu industry. Our people will love always good content and good people, so congratulations. And Lokesh, welcome to Telugu industry. Riya, welcome. And పాప మా అమ్మాయి తెలుగు బాగా నేర్చుకుంది, <laughs> డైలాగుల కోసం కష్టపడింది, బాగా చేసింది. అండ్ ఇంకా చాలా మాట్లాడాలి ఈ సినిమా గురించి. ఇవాళే లాంచ్ కాబట్టి, టీజర్ లాంచ్ కాబట్టి టీజర్ మీరు చూశారు. సో ట్రైలర్ వస్తుంది, చాలా సాంగ్స్ వస్తాయి. Then lot of you know about it. ఒక ఫిల్మ్కి ఎలా ఎలా ప్రమోషన్ చేస్తూ వస్తుంటే ఆడియన్స్ క్యూరియాసిటీని పెంచుకుంటూ ఆడియన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ సినిమా చూడడానికి రావాలని మా ప్రయత్నం. ఇప్పుడు దాకా నేను చేసిన ఓటీటీ సినిమాలు, సిరీస్, నా చిన్న క్యారెక్టర్స్, విలన్గా చేసిన, ఏది చేసిన చూసి ఇప్పుడు దాకా ఆదరించారు. అండ్.